నమస్తే, welcome to Sama six T V news. కనకాపూర్లో నూతన నవగ్రహ ప్రతిష్టాపన మహోత్సవం హనుమాన్ దీక్ష సేవా సమితి ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. నిర్మల్ జిల్లా లోకేశ్వరం మండలంలోని కనకాపూర్ గ్రామంలోని హనుమాన్ ఆలయ ప్రాంగణంలో నూతన నవగ్రహ విగ్రహాల ప్రతిష్టాపన మహోత్సవ కార్యక్రమం నిర్వహించారు. హనుమాన్ దీక్ష సేవా సమితి చేతుల మీదుగా నవగ్రహ ప్రతిష్టాపన పూజా కార్యక్రమాలు ఘనంగా జరిగాయి. మూడు రోజులుగా కొనసాగుతున్న పూజా కార్యక్రమం గ్రామ మహిళలంతా కలిసి మంగళహారతులతో ఊరేగింపు కార్యక్రమం నిర్వహించారు. చిన్న పెద్ద తేడా లేకుండా గ్రామస్తులంతా ఏకమై ప్రధాన వీధుల గుండా నవగ్రహాల ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా హనుమాన్ దీక్ష సేవా సమితి సభ్యులు మాట్లాడుతూ గ్రామస్తుల సహకారంతో, దాతల సహకారంతో నవగ్రహ విగ్రహ స్థాపన నిర్వహించారు.
వచ్చిండు. ఎప్పుడు రమ్మన్నా మనం?
మేనేజర్ ఇప్పుడు ఇప్పుడు వచ్చిండు.
ఎప్పుడు రమ్మన్నా?
సుందర చూడియలావురే సుందర చూడియలావురే జల్దీ ఆవురే మహాకాళికే దర్ది కన్నా దేరు లగేరే పంకిడా హో పంకిడా పంకిడా హో పంకిడా.
ఆగా. ఆగ్రా ఐదు నిమిషాల రోజు మాట్లాడదాం మనం. ఎటండి విగ్రహం? మళ్ళా మళ్ళా గట్టిగా అంటే ఏడవుతుంది? మేస్త్రీలు రాలీగా అయిపోయింది. అదే మరి అందుకోసం ఇక మళ్ళీ లోన్లు రాలీగా కూర్చోపో మన.
పరాశక్తి లలిత
చేసినప్పుడు మేస్త్రీలు దారం వేరు, ఏం వేరు, మళ్ళీ ఎందుకు ఒక్క ఐదు నిమిషాలు ఓపిక పడుతుంది కదా.
మా కనకాపూర్ గ్రామంలో నలభై సంవత్సరాల క్రితం కొత్త గ్రామాన్ని నిర్మించుకోవడం జరిగింది. ఇప్పుడు హనుమంతుడి ప్రాంగణంలో ఈశాన్య దిశలో నవగ్రహాల ప్రతిష్టాపన కార్యక్రమం రెండు రోజుల నుంచి మా పంతులు ఆధ్వర్యంలో, వేద పండితుల ఆధ్వర్యంలో మొదటి రోజు గణపతి పుణ్యావచనము, జలాదివాసము, మండప పూజ ఇవన్నీ కూడా జరిగాయి. రెండు రోజు హవన కార్యక్రమాలు కూడా చేసుకున్నారు. వేల సంఖ్యలో భక్తజనులు ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. వీరన్ వీరి యొక్క కుటుంబం కానీ మా గ్రామం కానీ సుభిక్షంగా ఉండాలి. ఈ భక్తులందరికీ కూడా ఆ నవగ్రహాల యొక్క కృపా కటాక్షాన్ని కలగాలని ఆ భగవంతుడికి నేను కోరుతున్నాను. ఈరోజు ఎంతమంది అయితే పాల్గొన్నారో వారికి నవగ్రహాలు బాధించకుండా ఉండాలి, ఆ వారికి ఆ నవదోషాలు వెళ్ళాలని ఆ భక్తాజనులందరికీ కూడా ఆశీస్సులు అందిస్తున్నాను. కావున ఈ కార్యక్రమాన్ని కూడా మనం జరుపుకోవాలంటే కేవలంగా ఒక ఐదు మంది సహాయ సహకారం ఉండాలి. ఆ సహాయ సహకారాల ద్వారానే ఈ ఊరి కార్యక్రమాలు జరుగుతాయి. ఇప్పటి నుంచి మా గ్రామంలో అందరూ కలిసిమెలిసి, అన్ని కులాలు కలిసిమెలిసి ఏదైనా కార్యక్రమాలు చేసుకుంటారని నేను ఆ భగవంతుడి ద్వారా ప్రార్థన చేసి మీకు ఆశీర్వాదం కూడా ఇస్తున్నాను. కావున జై శ్రీరామ్.
జై శ్రీరామ్.